మా పొలంలో మా నాన్నగారు ఏం పండిస్తారు ఏంటి.
బయట అమ్మాయిలు ఎలా?
Hey guys, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు పొలంలోకి వచ్చాము. మేమైతే ఏమేం పండిస్తున్నాము ఏంటి అనేది మీ అందరికైతే నేను వివరించబోతున్నాను. వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయి ఏంటి అనేది కూడా మీకోసం నేనైతే చెప్తాను అనమాట. ఈరోజు మేము మీకు ఫస్ట్ చూపించబోయేది solu. ఇవి మీకు ఆల్రెడీ కొంతమందికి పల్లెటూరులో పుట్టిన వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ సిటీలో ఇప్పుడు ప్రజెంట్ పెరిగిన వాళ్ళకైతే ఇవి తెలియకపోవచ్చు. ఓన్లీ అవి కొనుక్కొని తినే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి తప్ప వీటి ఉపయోగాలు కానీ వీటి కోసం కానీ ఎవరికి తెలియదు. ఇవి ఎలా పండిస్తారు, ఎలా వస్తాయి అనేది కూడా చాలా మందికి అయితే తెలియదు. వీటిని యూజ్ చేయడం అయితే ఇప్పుడు తెలుస్తుంది.
మట్టకూడదు, సైడ్కి రా, సైడ్కి.
ఎందుకంటే ఇప్పటి రోజుల్లో వాళ్ళు తినే ఫుడ్ని బట్టి చాలా మందికి షుగర్స్ అయితే వస్తున్నాయి కదా. షుగర్ లెవెల్స్ తగ్గించుకోవడానికి ఎక్కువగా సోల్ అయితే వాడుతున్నారు, అంబలి అది వాడుతున్నారు అనమాట. సోల్తో చేస్తారు కాబట్టి అంబలి, వాటి వల్ల షుగర్ లెవెల్స్ అయితే చాలా తక్కువ అయితే అవుతాయి అనమాట. అందుకని చాలా మంది ఇప్పుడైతే వాటిని అయితే యూజ్ చేస్తున్నారు. అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది మీ అందరికైతే నేను చూపిస్తాను. ఇవైతే కొంచెం పచ్చిగా ఉందన్నమాట. చూడండి, వీటి నుంచి అయితే solu వస్తాయి. మీకు ఎండినది అయితే చూపిస్తాను ఒకసారి. ఇలా ఇవ్వరా. ఎండిపోయినవన్నీ ఇప్పుడు మా తమ్ముడు అయితే కోస్తున్నాడు వాటిని. మేమైతే ఇంకా పచ్చివన్నీ వదిలేస్తున్నాడు. మేము జస్ట్ అలా షో కోసం చూడడం కోసం వస్తామన్నమాట ఎప్పుడు కూడా. చూస్తున్నట్లయితే ఇవైతే ఇలా ఉంటాయి. ఇవి పండిన తర్వాత అయితే ఇలా ఉంటాయి, కానీ పండక ముందు అయితే ఇవి గ్రీన్ కలర్లో అయితే ఉంటాయి. పండేసిన తర్వాత ఇవి గోల్డ్ కలర్లోకి అయితే మారిపోతూ ఉంటాయి అనమాట. అంటే బ్రౌన్, గోల్డ్ ఈ కలర్లో అయితే వచ్చేస్తాయి అనమాట. వీటినైతే మనం ఇంక ఇలాగా నలిపేస్తే వాటి నుంచి solu అయితే వస్తాయి. వాటిని ఇంకా గాలి పోస్తారనమాట. గాలికి దీనిపైన ఉండే ధూళంతా ఎగిరిపోయి
ఏంటది?
మిడతా, గ్రీన్ కలర్ మిడతా ఇలా
పెట్టు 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 తల పైన పెట్టి అన్నయ్య.
పురుగులతో పాములతో ఆడుకునే ఇటువైపు పెట్టు, ఇటు వెలుతురు వచ్చేస్తుంది. చూసారా అవి ఎలా వెళ్తున్నాయో.
వద్దు, నాకు అసలే భయం.
హాయ్ చెప్పు దీనికి. హాయ్, నేను విరాట్ నేను చెప్పు.
ఇద్ద పడిపోయాను.
ఇదిగోండి solu అయితే ఇలా వస్తాయి ఫైనల్గా. ఇప్పుడు ఇన్నాళ్ళు అయితే ఇంతకు ముందు అయితే నార్మల్గా మనుషులు మాత్రమే చేసేవారు వీటిని. కొంచెం రోడ్డు పైన వేసిన వెహికల్స్ కింద నలిగిపోయి
కానీ దీని కళ్ళు దీని తెల్లగా ఉన్నాయా
కళ్ళ
అవైతే solu వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే వీటి కోసం మిషన్స్
తెల్లవనే
చూడు, చిన్నది
కూడా పెట్టేసుకుంటున్నారు అనమాట. మిడతా
కరిసేద్ది. నేను కరిసేద్ది, కరిసేద్ది.
మేరా అబ్బేట కాకపోతే మరి
అబ్బా, రైతులకి మిడతలు, పురుగులు, పాములు ఇలాంటివన్నీ పట్టించుకోకుండా చక్కగా చేస్తూ ఉంటారు పనులు. వీటి కోసం భయపడి ఉంటాయి, ఏ పని కూడా వాళ్ళు చేసుకోలేరు. ఈ విధంగా solu అయితే ఉంటాయి.
అవి నువ్వులక్క.
ఇవి solu. వీటిని అయితే తీస్తూ ఉంటే మనకి solu అయితే వస్తుంది. దీని నుంచి అంబలి, సోడి, అట్లు, సోలు పిండిలతో ఇలాంటివన్నీ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. హే చిన్ను, నువ్వులు అనమాట. నువ్వులు అయితే ఎలా ఉంటాయి ఏంటి అనేది చాలా వరకు మనకి రైతులకైతే చాలా వరకు తెలుస్తూ ఉంటుంది నువ్వులు ఎలా ఉంటాయి మొక్కలు అనేది. బట్ సిటీలో ఉన్న వాళ్ళకైతే తెలియకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఫార్మింగ్ అయితే చేయరు కదా, ఫార్మర్స్ లాగా వ్యవసాయం అయితే చేయరు కాబట్టి. మేమైతే ఈరోజు ఇప్పుడైతే నువ్వులైతే పండిస్తున్నారు. ఎందుకంటే వరి పండించి ఆ సీజన్ అయితే అయిపోయిందనమాట. ఇంకా సిక్స్ మంత్స్ అయితే ఖాళీగా ఉంటుంది. అవి త్రీ మంత్స్ మాత్రమే పండుతాయి. ఇంకా సిక్స్ మంత్స్ ఖాళీ ఉన్నప్పుడు ఇంకా రెండు పంటలు అయితే వేస్తారనమాట. వాటిలో ఇదొకటి నువ్వులు, ఇంకేమైనా వేసుకోవచ్చు, ఎవరికి వీలైనట్టు అవి వేసుకోవచ్చు అనమాట. బట్ మా నాన్న నువ్వులు అయితే వేశారు. చూడండి ఇవైతే ఎలా ఉన్నాయో. వీటి నుంచి ఇవి పువ్వులు అయితే వస్తూ ఉంటాయి. పువ్వుల నుంచి కాయల్లాగా వచ్చి ఇందులో నుంచి నువ్వులు అయితే వస్తాయి అన్నమాట. ఇవైతే ఇప్పుడు గ్రీనిష్గా ఉన్నాయి కదా, ఈ గ్రీన్ నుంచి మనకి బ్రౌన్ కలర్లో వస్తే అప్పుడు అది పండినట్టు. ఇందులో చూడండి, ఇదిగో నువ్వులు అయితే ఇప్పుడు వైట్ కలర్లో అయితే ఉన్నాయి. చూసినట్లయితే ఇవి ఎండిన తర్వాత మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసి ఇందులో మనకి టూ టైప్స్ అయితే ఉంటాయన్నమాట. అవి ఎర్ర నువ్వులు అంటారు, కొన్ని బ్లాక్ అనమాట, నల్ల నువ్వులు అంటారు. రెండు కూడా హెల్త్కి చాలా మంచిది. మనకి పిల్లలకు కూడా మనం కూడా ఏవైనా సరే నువ్వులు కానీ మనం వాడినట్లయితే హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట. ఎలాంటి మనకి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏం కానీ ఉండవు. మంచిగా మంచి శక్తిని అయితే మనకి ఇస్తాయి. ఇందులో చాలా అయితే కాల్షియం ఉంటుంది. మంచిగా పిల్లలకి ఎదుగుదలకు కానీ అలాగే మన ఎముకలు బల బలహీనత ఉన్న వాళ్ళు కూడా ఇవి వాడినట్లయితే చాలా మంచిది. ఈ నువ్వులతో అయితే చాలా రకాలుగా మంచి మంచిగా అన్ని రకాల వంటలు అయితే మనం చేసుకోవచ్చు. నువ్వుండలు మనం రోజుకొకటి తిన్నట్లయితే మనకి కాల్షియం పెరిగి మనకి ఎముకల్లో మంచిగా బలం అయితే పెరుగుతుంది అనమాట. సో మనం ప్రతి దాంట్లో కూడా ఈ నువ్వులు అయితే మనం వాడుకోవచ్చు. ఈ ఏరియా మొత్తం ఇక్కడ నుంచి ఇదంతా కూడా మా నాన్నగారు వేశారనమాట. ఇదంతా నువ్వులే. ఇంకా అక్కడ నుంచి అది కూడా మొత్తం నువ్వులు. ఇప్పుడు ఈవినింగ్ అయ్యేసరికి మనకి ఎక్కువగా చిలకలు ఇవన్నీ వచ్చేసి ఈ నువ్వులు అయితే తినేస్తూ ఉంటాయి కాబట్టి వీటి కోసం కాపలా అయితే కాస్తున్నారు. మార్నింగ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా ఇక్కడైతే వాటి కోసం కాపలా అయితే కాస్తున్నారు అనమాట. వీడైతే చూడండి మా అబ్బాయిని ఎలా ఎత్తుకొని తిప్పుతున్నాడు. వీళ్ళు అలాగా వెళ్ళి చిలకల్ని కొట్టేసి వాటిని తగిలేసి ఇప్పుడు మళ్ళీ ఇక్కడికైతే వచ్చారనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇదంతా కూడా వేశారు సేమ్ నూజేనే.
వీటి నుంచి అయితే ఇవి వచ్చిన తర్వాత ఈ ఏరియా అంతా నువ్వులు అయితే వేశారు. ఇంకా ఈ ఏరియా అంతా కూడా ఇంక సెకండ్ పంట అనమాట. ఇది వచ్చేసి solu నూజన్ అయితే అయిపోయిందనమాట. అదంతా కూడా నూజన్ వేశారు కదా. ఇప్పుడు ఈ ఏరియా అంతా కూడా సోడిసేన్ అయితే వేశారనమాట. ఇదంతా కూడా సోడిసేనే. అక్కడ గేదెలు కూడా కాస్తున్నారు చూడండి. అదంతా కూడా అదైతే మేము మిషన్తో మొత్తం అంతా కూడా తీసేసాము. మొత్తం తీసిన తర్వాత అవి డైరెక్ట్గా నువ్వులు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు ఇవైతే మాత్రం మనం ఈ కోస అయితే తీస్తున్నారు కదా, వీటికైతే కొంచెం పని అయితే ఉంటుందన్నమాట. వీటిని ట్రాక్టర్తో నలిపేసి solu అయితే తీస్తారు.
ఫోనా
మళ్ళీ వాటిని గాలికైతే ఎగరబోస్తే దాని ధూళంతా కూడా ఎగిరిపోయి పై స్కిన్ అయితే ఉంటుంది కదా వీటికి, అదంతా ఎగిరిపోయి చూడండి ఎలా ఎగురుతున్నాయో, కిందకి solu అయితే ఉండిపోతాయి. అవైతే మనం తీస్తాము. అదే మిషన్ అయితే మిషన్ ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ solu అయితే మనకు వచ్చేస్తాయి అనమాట మిషన్తో. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి మేమందరం ఇక్కడే ఉన్నామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అందుకని అలా పొలం చూడడానికి అయితే వచ్చాను. మా పొలంలో ఏం పండిస్తారని మీ అందరితో కూడా నాకు షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకోండి. సోల్తో మనం చాలా వరకు అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి షుగర్ పేషెంట్స్ అయితే చాలా ఎక్కువగా సోల్ అయితే వాడుతున్నారు. వాళ్ళకి షుగర్ లెవెల్స్ తగ్గించడానికి అంబలి అంటారు చూడండి, అంబలి అయితే చేసుకొని తాగుతున్నారనమాట. అలాగే సోడి పిండి అట్లు కానీ సక్కులు కానీ ఇలాంటివన్నీ చేసుకుంటే చేసుకుంటున్నారు, తింటున్నారు. ఇప్పుడు చాలా ఎక్కువగా సోల్ అయితే వాడుతున్నారు చాలా వరకు. ఎందుకంటే మనుషులు ఇప్పుడు హెల్తీగా అయితే లేరు కదా, చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ అయితే అందరూ ఉన్నారు. సో వాళ్ళ కోసం ఈ సోల్ అయితే ఇప్పుడు వాడుతున్నారు. ఇవి కూడా ఇప్పుడు చూసినట్లయితే చూడండి ఈ విధంగా అయితే వచ్చేసాయి. ఇవి గ్రీన్ కలర్లో అయితే స్టార్టింగ్ అయితే ఉంటాయి, తర్వాత మనకి బ్రౌన్ కలర్లో అయితే మారుతాయి. వీళ్ళైతే ఇంకా కోస్తున్నారు అనమాట. ఇవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి విత్తనాల కోసమని ఇవి తయారు చేస్తున్నాము. మిషన్లో వేసినట్లయితే మనకి స్కిన్తో పాటు మొత్తం అంతా తీసేస్తుంది అనమాట. అవి విత్తనాలకైతే పనిచేయవు, మనం వాడుకోవడానికి మాత్రమే పనిచేస్తాయి కాబట్టి మిషన్తో మిగతాదంతా చేయించేశారు. కానీ ఇది మాత్రం నెక్స్ట్ ఇయర్ విత్తనాల కోసం, షీట్స్ కోసం ఇవైతే మేము నార్మల్గా కట్ చేసి వీటిని నార్మల్గానే వాటిని సేవ్ చేసుకుంటాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వీటిని సేవ్ చేసి అవి వాటినే మళ్ళీ మేము ఇక్కడంతా కూడా చల్లేసి మళ్ళీ పండిస్తారు నాన్న అయితే. మా నాన్న ఒక రైతు అయితే మేమిద్దరం పుట్టిన మా నాన్నకి రైతు బిడ్డలు అనమాట. వాడు రైతు బిడ్డలాగా రైతు పనులన్నీ చేస్తూ ఉంటాడు తప్ప నేను మాత్రం మరి ఈ పనులైతే నాకు ఇంకా రాలేదు, చెయ్యలేను. వచ్చినా కూడా నేను చేయలేను, ఎందుకంటే చాలా కష్టమైన పని రైతు పని అనేది. నాకైతే చాలా భయం అండ్ కష్టంగా కూడా అనిపిస్తుంది కాబట్టి నేనైతే ఎక్కువగా అందులో హ్యాండ్ అయితే పెట్టను. మా నాన్నగారు కూడా నాకైతే చెప్పరనమాట పని, చాలా మంచిగా చూసుకుంటారు కాబట్టి. వాడికి చాలా ఇంట్రెస్ట్ అనమాట ఫార్మింగ్ అనేది. నాకైతే చాలా ఇంట్రెస్ట్ తక్కువ, జస్ట్ అంతా ఎంజాయ్ చేస్తాను తప్ప నాకు అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు.
బట్ ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. కానీ పని చేయడానికి అయితే చాలా కష్టంగా ఉంటుంది. చూసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది కానీ చేయడానికి మాత్రం చాలా. ఈరోజు ఇక్కడ ఫెస్టివల్ అని చెప్పాను కదా, ఫెస్టివల్కి ఇంకా మా అమ్మమ్మ కూడా వస్తుంది కాబట్టి, మా అమ్మమ్మ లేకుండా మాకు అసలు ఏ పని కూడా ఏ పండగ కూడా అవ్వదు కాబట్టి మా అమ్మమ్మ కూడా వచ్చిందనమాట. అలాగే కొంతమంది గెస్ట్లు కూడా వచ్చారు, మా ఫ్యామిలీ గెస్ట్లు అనమాట వీళ్ళు. ఇంకా వాళ్ళు చూడండి ఎలా వస్తున్నారు, వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉండలేక ఈ లొకేషన్ చూడడానికి ఎంజాయ్ చేయడానికి అయితే ఈ పొలంలోకి అయితే వచ్చేస్తున్నారు. మా అమ్మమ్మ వచ్చిందంటే ఫుల్ మాకు ఇంకా సందడి అనమాట. అప్పుడప్పుడు డాన్సెస్ కూడా చేస్తూ ఉంటుంది, ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. మాతో పాటుగా చిన్నపిల్ల అయిపోతుంది మా అందరితో కలిసి ఎంజాయ్ చేయడం కోసం. ఇప్పటికి ఆవిడకి సిక్స్టీ ప్లస్ ఉండొచ్చు. ఆ సిక్స్టీ ప్లస్లో ఎన్ని ఇయర్స్ నుంచి, మ్యాక్సిమం ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఈ పొలం పని అయితే చేస్తుంది కాబట్టి తనకు చాలా ఈజీ అనమాట ఈ వర్క్ అనేది. ఇంకా నా కోసం ఇదైతే తీసుకొచ్చారు, కానీ మనం చెయ్యం కదా యాక్టింగ్, ఓవర్ యాక్టింగ్ మాత్రమే చేస్తాం కాబట్టి వీళ్ళు కూడా అది చేయడానికే వచ్చారు, ఓవర్ యాక్టింగ్ మాత్రమే. అమ్మమ్మ హాయ్ చెప్పు, hi hi చెప్పు, తర్వాత bye చెప్తాం.
Bye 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 bye.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నావు చెప్పు. వర్క్ అంటే ఇది కాదు, వ్యవసాయం నీకు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు?
డెబ్బై సంవత్సరాలు నాకు. డెబ్బై సంవత్సరాలు నాకు డెబ్బై
నీకు డెబ్బై ఉంటాయా? పది సంవత్సరాల నుంచి చేసి ఉంటా, నీకు పది వచ్చినప్పటి నుంచి.
పదేమా ఆరో సంవత్సరం కానీ మొదలెట్టాను వ్యవసాయం.
యాక్చువల్గా ఈ ల్యాండ్ అంతా కూడా మా నాన్న రెంట్కి తీసుకుని చేస్తున్నారు. ఈ రెంట్కి తీసుకున్న దాంట్లో మ్యాక్సిమం ఇరవై బస్తాల వరకు పండించవచ్చు. కానీ ఈ ఇయర్ మాత్రం మూడు బస్తాలు మాత్రమే అయ్యాయి. అంటే చాలా లాస్ అయితే వచ్చిందనమాట ఈ పంటలో. ఈ విధంగా మిషన్తో అయితే తీస్తారు. దీనిపైన అయితే ఇదంతా కూడా ఉంది కదా, ఇదంతా జల్లెడతో అయితే జల్లించి ఇంకా నీట్గా ఇవైతే solu అయితే నీట్గా మనకు వస్తాయన్నమాట. వీటిని ఇంకా మనం అమ్ముకోవచ్చు, అలాగే మన కోసం మనం వాడుకోవచ్చు. ఈ పని చేయడం కోసం పండగకు వచ్చిన వాళ్ళందరం కూడా ఈ విధంగా పొలంలోకి అయితే వచ్చాము. మా అమ్మమ్మ అయితే ఎన్నో సంవత్సరాల నుంచి దగ్గర అలా కష్టపడి అయితే వచ్చింది ఇంతవరకు కూడా. ఇప్పుడైతే కొంచెం అలా పని అయితే తగ్గించింది అనమాట. అయినా సరే ఇంకా పొలం పని అనగానే చాలా ఇంట్రెస్ట్గా వస్తుంది. చూసినట్లయితే ఇంకా ఇదంతా కూడా మేము ఫినిష్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోతాము. చూసారా, ఈ ఎడిలు అయితే ఈ విధంగా కట్ చేసేసి ఇవన్నీ మనకి ఇంకా వెహికల్ ట్రాక్టర్ కింద అయితే పెట్టేసి నలిపేసి వాటిని అయితే తీసేస్తాం అనమాట. చూసారంటే ఇలా పట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఫుల్గా ఎండబెట్టాలన్నమాట ఫస్ట్ చేయాల్సిన పని అయితే. అక్కడ solu అయితే చివర్లన్నీ కట్ చేసి ఇదిగోండి తీసుకొచ్చి ఇలా పరజాలు అయితే వేసేసి వాటిపైన మనం ఇలా ఎండబెట్టుకోవాలన్నమాట. వీటిని ఇలా ఎండబెడితే బాగా ఎండిన తర్వాత వాటి వాటంతట అవి ఇలా మనం ట్రాక్టర్తో ఇలా మట్టించినట్లయితే అవి బయటకు వచ్చేస్తాయి. అలా వచ్చిన తర్వాత ఎలా ఉంటాయి అనేది మీకైతే నేను చూపిస్తున్నాను. ఇదైతే చూసినట్లయితే ఇవి డైరెక్ట్గా మిషన్ అయితే తీస్తుందనమాట తీసిందనమాట. మిషన్తో చేయడం వల్ల ఇలా వచ్చేసాయి.
ఈ వీడియో అంతా మీ అందరికీ అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను అనమాట. మీ అందరికీ కూడా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న మాత్రం ఖచ్చితంగా మా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Thanks for watching. Bye.